హలో అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను కదా. ఇది నార్మల్గా బ్లౌజ్ కటింగ్ వీడియో అనుకోకండి, ఒక చిన్న అప్డేట్ ఇస్తున్నాను అనమాట. ఇప్పుడే రీసెంట్గా వర్షం పడ్డది కదా, వర్షం పడిన తర్వాత ఒక షార్ట్ అనేది అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేస్తే వీడియోస్ పెట్టండి అక్క అని కామెంట్ చేశారనమాట. వీడియోస్ ఏం జరిగిందంటే, రీసెంట్గా నేను చూడండి తమ్నైల్ కోసం రెడీ చేసుకున్నదనమాట వీడియో మొత్తము. ఇది thirty four size blouse cutting అనమాట. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ చాలా డీటెయిల్స్గా చెప్పాను అనమాట. ఆ వీడియో ఒకటి, తర్వాత పైపింగ్ కోసం రెడీ చేసుకున్నాను వీడియో, ఎడిటింగ్ చేశాను అదొకటి. తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇది మొత్తం, కటింగ్ ఇది మొత్తం, ఇంకొకటి అయితే ఇంకొకటి అసలు పిక్ కూడా లేదనమాట. ఇవి పిక్స్ మాత్రం ఉన్నాయి ఫొటోస్. ఇంకొకటి అయితే టూ డిఫరెంట్గా చెప్పాను అనమాట. అది చాలా బాగా చేశానండి. వీడియోస్ అప్లోడ్ చేయడానికే టైం పడుతుందనమాట. అయితే చాలా బాగా చేశాను. ఆ వీడియోస్ అన్నీ నా బాధ ఎవరికి చెప్పుకోవాలి, మొత్తం డిలీట్ అయిపోయాయి అనమాట. అంటే బ్లౌజ్ కటింగ్ కూడా కాకుండా ఒక వన్ అవర్ స్పెండ్ చేసి చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను కదా, కొద్దిగా బాగా చేద్దామనే ఉద్దేశంతో టూ డిఫరెంట్ కటింగ్స్ చూపించి టూ డిఫరెంట్లో ఏది బెస్ట్ అనేది కూడా చేశాను అనమాట. ఎంత బాధ అనిపిస్తుంది అంటే డిలీట్ అయిపోయిన తర్వాత ఇంకేం పెట్టాలనిపించలేదు. అంటే మన కష్టం అంతా ఇప్పుడు పెట్టిన తర్వాత వ్యూస్ రాలేదనుకోండి, అది వేరే విషయం అనమాట. బాగా చేయాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి మంచిగా వీడియోస్ తీశాను, కొద్దిగా డిఫరెంట్గా కూడా తీసాను అనమాట. తీసిన తర్వాత ఇవన్నీ వీడియోస్ రెడీ చేసుకున్న తర్వాత మొత్తము అంటే మెమొరీ ఫుల్ అయిపోయిందనమాట. ఫుల్ అయిపోతే డిలీట్ చేద్దామనే ఉద్దేశంతో కొన్ని బ్యాకప్ అవుతాయి కదా, గూగుల్ ఫొటోస్లోకి వెళ్ళాను. గూగుల్ ఫొటోస్లోకి వెళ్ళిన తర్వాత అంటే నాకు టూ త్రీ మెయిల్స్ ఉంటాయి, కొన్ని మెయిల్స్లో స్టోర్ అవుతాయి అనమాట. అంటే పిల్లల పిక్స్ ఇవన్నీ. అలాగే గూగుల్ ఫొటోస్లో ఏంటంటే గూగుల్ ఫొటోస్లో డిలీట్ చేస్తే కెమెరాలో డిలీట్ అవుతుందా లేదా అనేది చూశాను అనమాట. అంటే మనము గ్యాలరీలో డిలీట్ అవుతుందా లేదా అని చేశాను. చూస్తే డిలీట్ అవ్వలేదు. అవ్వలేదు కదా అని గూగుల్ ఫొటోస్లో ఆల్రెడీ బ్యాకప్ అయిపోయినవి, ఇవన్నీ ఎందుకు అవసరం లేదు, ఇవి వీడియోస్ పెట్టిన తర్వాత డిలీట్ చేసేస్తాం కదా అని నార్మల్గా పిల్లల పిక్స్ ఇవన్నీ ఉంచి ఏం చేశానంటే ఈ గూగుల్ ఫొటోస్లో ఉండేవి ఈ స్టిచ్చింగ్ అన్నీ డిలీట్ చేసేసానండి. డిలీట్ చేసేయడంతో ఏమైందంటే డిలీట్ చేసిన తర్వాత బిన్ను కూడా, బిన్ను అంటే ట్రాష్ ఉంటుంది కదా గూగుల్ ఫొటోస్లో, ట్రాష్ కూడా మెమొరీ తీసుకుంటుంది అనమాట. నాకు కొన్ని పిల్లలవి అప్లోడ్ చేయడానికి మెయిల్లోకి అవిని ఆ మెమొరీ కావాల్సి వచ్చి ఉండి మొత్తం డిలీట్ చేస్తాను అనమాట. డిలీట్ చేసేస్తే ఏమైందండి, మొత్తం కూడా ఇందులో కూడా డిలీట్ అయిపోయాయి అనమాట, గ్యాలరీలో కూడా. ఇంకా చూడండి నా బాధ ఎలా ఉంటుంది. చాలా రోజుల తర్వాత పెట్టక పెట్టక వీడియోస్ పెడదాము, కొద్దిగా మంచిగా షూట్ చేసి పెడదాము, కొద్దిగా డిఫరెంట్గా పెడదాము. ఎందుకంటే ఛానల్లో అందరూ కటింగ్ స్టిచ్చింగ్ పెడుతున్నారు కదా, బోర్ కంటెంట్ ఏం చూస్తారులే, చూసిందే చూసి చెప్పిందే చెప్పని కొద్దిగా కొత్తగా ట్రై చేశానులేండి. వీడియోస్ ట్రై చేశాను.
కొద్దిగా నీట్గా ఎడిటింగ్ చేసి కొన్ని ఉంచాను, కొన్ని ఇంకా ఎడిటింగ్ చేయలేదు. అన్నీ day by day day by day schedule చేసుకుందాము, అన్నీ రెడీగా పెట్టాను అనమాట. చెప్పాను కదా మెమొరీ ఫుల్ అయిపోయింది అని. మెమొరీ ఫుల్ అవ్వడం కోసం పిల్లల పిక్స్ పోతాయి అనే ఉద్దేశంతో మెయిల్లో స్టోర్ చేయడం కోసం ఈ గూగుల్ ఫొటోస్లోకి వెళ్ళి ఏం చేశాను, అందులో డిలీట్ చేశాను. అంటే బ్యాకప్ అయిపోతాయి కదండి, గూగుల్ ఫొటోస్లో బ్యాకప్ అయిపోతాయి అనమాట. బ్యాకప్ అయిపోయిన తర్వాత ఏమిటంటే అవి మనం డిలీట్ చేసిన, అంటే ఇప్పుడు మనం డిలీట్ చేసిన గ్యాలరీలో కొన్ని పోవన్నమాట. అలా చెక్ చేసుకున్నాను, పోలేదు. అయితే మరి అది బ్యాకప్ అవ్వలేదు అనుకుంటా, మరి మేబీ ఏమో అర్థం అవ్వలేదండి నాకు. అక్కడ గూగుల్ ఫొటోస్లో డిలీట్ చేసిన వెంటనే గ్యాలరీలో పోయింది. నేనేం చేశాను, గూగుల్ ఫొటోస్లో ఫస్ట్ డిలీట్ చేసిన వెంటనే వెంటనే డిలీట్ అయిపో ట్రాష్లోకి వెళ్ళిపోతాయి అనమాట. అంటే బిన్లోకి వెళ్ళిపోతాయి. బిన్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ బిన్ను కూడా మెమొరీ తీసుకుంటుంది అనమాట. గూగుల్ ఫొటోస్ అంటే మన మెయిల్లో ఫిఫ్టీన్ జీబీ మెమొరీ ఉంటుంది, అదే తీసుకుంటుంది గూగుల్ ఫొటోస్కి కూడా. కొద్దిగా కొద్దిగా డ్రైవ్కి కొద్ది మెయిల్కి ఇలా షేర్ అవుతూ ఉంటుంది అనమాట. అయితే నేనేం చేశానంటే ఆ ట్రాష్లో ఉన్నది కూడా మెమొరీ కావాలని అవి డిలీట్ చేసేసాను. సో మొత్తం డిలీట్ అనమాట. చూస్తున్నారు కదండి ఈ వీడియోస్ అవే అవేనమాట. మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ కటింగ్. ఇది కాకుండా వేరేది ఒక బ్లౌజ్ అనమాట. ఆది బ్లౌజ్ తోటి రెండు రకాల పద్ధతుల్లో ఏది బెస్ట్ అనేది చూపించాను అనమాట. ఎంత బెస్ట్గా వచ్చిందంటే ఆ వీడియో నేను మాటల్లో చెప్పలేను. మొత్తం డిలీట్ అయిపోయింది. ఉదయం నుంచి ఇది రికవర్ చేయడంలోనే కూర్చున్నా. ఆఖరికి గూగుల్లో హెల్ప్లో కమ్యూనిటీకి కూడా, గూగుల్ కమ్యూనిటీకి కూడా మెసేజ్ చేసి కూడా కనుక్కున్న వాళ్ళు కూడా ఒక్కసారి ట్రాష్లో డిలీట్ అయిపోతే కనుక రిటర్న్ బ్యాక్ అవ్వ ఫొటోసు అని చెప్పారనమాట. అది కూడా అయిపోయింది. రకరకాల యాప్స్ ఎక్కించడం, ఏమన్నా రిస్టోర్ అవుతాయేమో అని చూడడం, ఒక్కటే వర్కౌట్ అవ్వలేదన్నమాట. యూట్యూబ్లో చూడడం, అంత ట్రాష్, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఒక్కటే ఉండదన్నమాట. ఏవేవో యాప్స్ ఎక్కించాను, రికవర్ అవుతుందేమో అని ట్రై చేశాను. అంత బే వదిలేయలేము కదండి, కష్టం కదా. ఒక వన్ అవర్ టూ అవర్ కష్టపడితే వస్తాయేమో అన్న హోప్తో ఇంకో కొద్దిగా టైం వేస్ట్ చేసుకున్నాను అనమాట. వచ్చింది లేదు, ఇప్పటికే ఆ ప్రయత్నమే చేస్తున్నాను, కానీ వచ్చేలా ఏం కనిపించట్లేదండి. అందుకే పెడతాను తొందరలో. ఓకేనా, thank you.